హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి కేవలం పదిహేను లక్షల రూపాయలకి ఒక అపార్ట్మెంట్లో త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. So eighty feet main road ఫేసింగ్లో ఉండే అపార్ట్మెంట్ అండి. సో ఇది విజయవాడ నున్న మెయిన్ రోడ్ అండి. సో ఇక్కడ మీరు చూడవచ్చు, అపార్ట్మెంట్ అనేది చుట్టూ సెట్ బ్యాక్సెస్ ఉంటాయి. ఇది మెయిన్ రోడ్డు, ఎదురుగా కనపడేది పవర్ గ్రిడ్ అండి, నున్న పవర్ గ్రిడ్. సో దీనికి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో ఉండే అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనమాట. కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది. ఫిఫ్త్ ఫ్లోర్లో ఈస్ట్ ఎంట్రన్స్ తోటి ఈ ఫ్లాట్ అయితే ఉంటుందండి. సో ఫ్లాట్ లోపల కూడా ఒకసారి చూపిస్తాను, ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఇక్కడ మీరు చూస్తున్నది లిఫ్ట్ అండి. ఇది ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ అయిందండి కన్స్ట్రక్షన్ చేసి. దీనికి ముప్పై గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో ఇక్కడ గజం స్థలం అరవై వేల రూపాయల పైన అయితే ఉందండి. సో దాదాపుగా ఇరవై లక్షల వరకు ల్యాండ్ కాస్ట్ వస్తుంది. సో ఇప్పుడు ఈ ఫ్లాట్తో పాటుగా మనకి కేవలం పదిహేను లక్షల రూపాయలకి ఇస్తున్నారండి. ఫ్లాట్ పరంగా అయితే పెద్దగా యూజ్ చేయలేదు, ఇది కొంచెం రిపేర్ వర్క్ అయితే ఉందండి. ఫ్లాట్ అంతా కూడా ఈస్ట్ ఎంట్రన్స్తో ఉంటుందండి flat. So east east north రెండు వైపులా కూడా గుమ్మాలు ఉన్నాయి. చుట్టూ కూడా సొంత అయితే వచ్చిందండి బాల్కనీ లాగా. సో బాల్కనీ, వాష్ ఏరియా రెండు కూడా యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఎంట్రన్స్ సింహద్వారం టేకు సింహద్వారం ఇచ్చారు. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ వచ్చింది. గోడలు అన్ని కూడా వాల్ కేర్ చేస్తున్నాయి, సిమెంట్ ర్యాక్స్ కూడా ఉన్నాయండి. అయితే ఫ్లాట్ని అసలు యూజ్ చేయలేదండి. పైన పిఓపి సీలింగ్స్ కూడా చేస్తున్నాయి. సో బిల్డింగ్ ఓల్డ్గా కాబట్టి స్ట్రక్చర్ పరంగా కొంతవరకు వీక్ అయిందండి. కానీ ఇంకొక ఫిఫ్టీన్ ఇయర్స్ అయితే ఈజీగా లైఫ్ అయితే ఉంటుందండి. సుమారుగా డాక్యుమెంట్ పరంగా లెవెన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ వస్తుంది. సపరేట్గా డైనింగ్ ఉంది, వంటగది ఉంది, మూడు బెడ్రూమ్స్ ఉన్నాయి. మూడు బెడ్రూమ్స్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి, సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి. సో విండోస్ అన్నీ కూడా వుడ్ విండోస్ ఏనండి. లోపల డోర్స్ అన్నీ కూడా మనకి ఫ్లష్ డోర్స్ ఇచ్చారండి. ఈ డోర్స్ అన్ని కూడా ఫ్లష్ డోర్స్ ఉన్నాయి. సో ఇది యూజ్ చేయట్లేదు కాబట్టి డస్ట్ అంతా పట్టేసి కొంచెం నీట్గా లేదు. సో ఇదంతా కూడా రెనోవేషన్ చేయించుకుంటే ఫ్లాట్ పరంగా బాగుందండి. ఇది వంటగది, షింక్ ఉంది, గ్యాస్ కట్ ఉంది, పైన టైల్స్ ఫినిషింగ్ ఉంది, అటక ఉంది. సో వెంటిలేషన్ కోసం, ఎగ్జాస్ట్ కోసం విండో వచ్చింది. ఇక్కడ మనకి అటకండి ఇది. సో ఎవరైతే మాకు విజయవాడ సిటీకి మెయిన్ బస్ స్టాండ్కి పది కిలోమీటర్ల రేడియస్లో పదిహేను లక్షల్లో ఈ రేంజ్లో ఒక త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలనుకునే వాళ్ళకి ఈ ఫ్లాట్ బాగా యూజ్ అవుతుందండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. దీని గవర్నమెంట్ వాల్యూనే ఆల్మోస్ట్ మీకు ట్వంటీ టూ ల్యాక్స్ వస్తుందండి. సో గవర్నమెంట్ వాల్యూ కంటే కూడా తక్కువ రేటుకి ఈ ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. నెక్స్ట్ ఈ ఫ్లాట్ రెనోవేషన్కి సుమారుగా మూడు నుంచి ఐదు లక్షల వరకు ఖర్చు అయితే అవుతుందండి.
సో ఖర్చు అయినా పర్లేదు తీసుకోవాలనుకునే వాళ్ళే తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోండి. ఎందుకంటే దీంట్లో డైరెక్ట్ సేల్గా ప్రాపర్టీని పర్చేజ్ చేయాలి అంటే కనుక డెఫినెట్గా మీకు twenty to twenty five lakhs అవుతుందండి. సో మనకి ఆక్షన్లో చాలా తక్కువ రేటుకి వస్తుంది. అది కూడా పెద్దగా యూజ్ చేయలేదు ఫ్లాట్ పరంగా. సో మీకు కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది, చుట్టూ సెట్ బ్యాక్సెస్ ఉంది, ఎంట్రన్స్లో మనకి ఇక్కడ గేటు, సెక్యూరిటీ, సో ఈ విధంగా అంతా బాగుందండి. మెయిన్ రోడ్ ఫేసింగ్, రేపు బిల్డింగ్ అనేది పడిపోయినా కూడా మనకి ల్యాండ్ అనేది కూడా యూజ్ అవుతుంది కాబట్టి సో ఈ విధంగా ప్లాన్ చేసుకుని తప్పకుండా తీసుకోండి. సో దీనికి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. సుమారుగా మీకు సెవెన్ ల్యాక్స్ వరకు లోన్ వచ్చే అవకాశం ఉంది. సో మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాం. సో ఈ విధంగా ఈ ఫ్లాట్ని మీరు నచ్చి తీసుకోవాలనుకుంటే తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించండి. ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అది ఏర్పాటు చేస్తాం. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం చాలా తక్కువ ఉంది కాబట్టి వెంటనే ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, individual houses, high బడ్జెట్వి, లో బడ్జెట్వి, అమరావతి రాజధాని చుట్టుపక్కల స్థలాలు, పొలాలు, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్స్ చేస్తున్నాం కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే దాంట్లో యాడ్ నెంబర్ ఉంటుంది. యాడ్ నెంబర్ తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.